ప్రైజ్ లార్డ్ అందరికీ. ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథం నుంచి మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం, 29, 30, 31 చదువుకుందాం. ఒక సందర్భం ఏంటంటే, ఇక్కడ పేతురు యేసుక్రీస్తుతో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంటంటే, పేతురు 28 వచనంలో, పేతురు, "ఇదిగో, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని" ఆయనతో చెప్పసాగెను. అందుకు యేసు ఇట్లనెను, "నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను, అన్నదమ్ములనైనను, అక్క చెల్లెలనైనను, తల్లిదండ్రులనైనను, పిల్లలనైనను, భూములనైనను విడిచినవాడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తును పేతురు ప్రశ్నిస్తా ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు, "ప్రభువా, నీకోసం మేము సమస్తం వదిలిపెట్టి నిన్ను వెంబడించినాము కదా, మాకేంటి ఉపయోగము?" అని చెప్తా ఉన్నాడు. అందుకు యేసుక్రీస్తు ఏమంటున్నాడు? "అయ్యా, నువ్వు ఏమైతే మా కొరకు వదిలిపెట్టినావో, ఏమైతే నా కొరకు నువ్వు త్యాగం చేస్తా వచ్చినావో, అవన్నీ కూడా ఇహలోకంలో నూరంతలుగా పొందుతావు. అదేవిధంగా రాబో లోకంలో నిత్య జీవాన్ని పొందుతావు అని చెప్తా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు కోసం ఏమైతే మనం త్యాగం చేసినామో, మనం 1 రూపాయి త్యాగం చేస్తే ఆయన 100 రూపాయలు ఇచ్చేటువంటి వాడు. మనం ఒక్కటి త్యాగం చేస్తే ఆయన 100 మనకు అనుగ్రహించేటువంటి వాడు. అందుకోసం ఏం చెప్తున్నాడు? ఇహలోకమందు, ఇహమందు నూరంతలుగా, 100%, 100 రూపాయలమైన, ఉదాహరణకు చెప్తున్నాడు, 100 రూపాయలమైన మనం యేసుక్రీస్తు కొరకు త్యాగం చేస్తే అంతకు 100 టైమ్స్ దేవుడు నీకు నాకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించి దేవుని కొరకు మనం ఎక్కువగా సాక్రిఫైస్ చేసేటువంటి వారంగా ఉండాలి. దేవుని కొరకు ఎక్కువగా మనం త్యాగం చేసేటువంటి వారంగా ఉండాలి. అంతేగాని దేవుని దగ్గర నుంచి మనకేమొస్తుంది, దేవుని నమ్ముకుంటే మనకు లాభం ఏంటి, మనకు లాభం చేకూరితేనే మేము దేవుని నమ్ముకుంటాం, ఈ కష్టాల నుంచి మనం బయటపడితే దేవుని నమ్ముకుంటాము, లేదా దేవుడు మాకు ఈ జబ్బు బాగా చేస్తే దేవుని నమ్ముకుంటాం, ఈ విధమైనటువంటి ఆలోచనలు మానేసి మనము ఎటువంటి లాభాపేక్ష లేకుండా, పేతురు ఏ విధంగా ఏమీ ఆశించకుండా యేసుక్రీస్తు శిష్యులు ఒక ఇస్కరియోతు యూదా తప్ప ఒక ఇస్కరియోతు యూదా తప్ప యేసుక్రీస్తు శిష్యులందరూ కూడా ఆయనను నిస్వార్థంగా, ఏమీ ఆశించకుండా ఆయనను వెంబడించినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. అందువల్లనే ఈరోజు ప్రపంచ చరిత్రలో ఆయన శిష్యులకు అత్యంత ప్రాముఖ్యమైనటువంటి స్థానం అనేది వాళ్ళు సంపాదించుకుంటూ వచ్చినారు. అదేవిధంగా పరలోకంలో కూడా వారికి అత్యధికమైనటువంటి స్థానాన్ని ప్రభు యేసుక్రీస్తు కల్పించబోతున్నట్లుగా మనము గమనించగలము. Praise Lord.